VS9 media ప్రేక్షకులకు నమస్కారం. భద్రాద్రి జిల్లా భద్రాచల పుణ్యక్షేత్రంలో అంగరంగ వైభవంగా జరుగుతున్న ముక్కోటి వైకుంఠ ఏకాదశి ప్రయుక్త అధ్యయనోత్సవాలలో భాగంగా జరిగే పగలపత్ వేడుకల్లో భద్రాద్రి శ్రీ సీతారామచంద్రస్వామి వారు రోజుకొక అవతారంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. అందులో భాగంగా ఏడవ అవతారంగా నిజరూప దర్శనంలో రామావతారంగా సీతా లక్ష్మణ సమేతుడై శ్రీరామచంద్రుడు భక్తులకు దర్శనమిస్తున్నారు. శ్రీరామచంద్రుని నిజరూప దర్శనం కావడంతో వేలాదిగా భక్తులు స్వామివారిని చూడటానికి తరలివచ్చారు. ఆలయ సన్నిధి నుండి మంగళ వాయిద్యాలతో వేదమంత్రాలతో మాడవీధుల గుండా బయలుదేరిన స్వామివారి ఊరేగింపుకు కోలాట నృత్యాలు, డప్పు వాయిద్యాలు, విచిత్ర వేషధారణలతో మిథిలా ప్రాంగణంలోని వేదికపై స్వామివారు ఆసీనులయ్యారు. స్వామివారికి ధూపదీప నైవేద్యాలను సమర్పించి హారతులు అందించారు. భక్తులకు తీర్థ ప్రసాదాలు అందించారు. Point point point. చూస్తూనే ఉండండి తాజా అప్డేట్స్ కోసం మీ VS9 media.
ఎన్నేసావు లెక్కేసావా?
25.
ఆ?
25. 3, 4, 5, 6, 7, 8, 9, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 32.
28, 29, 30, 31, 32.
32.
నేను అవి కూడా పాదాలు లెక్కేసా, ఇట్లా లెక్కేసా.
చెమట పోసుకోవాలి.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై శ్రీరామ్. నేడు భద్రాచలంలో విశేషంగా భద్రాద్రి రాముడు దశావతారాలలో ఏడవ అవతారం రామావతారుడై భక్తజనులకి దర్శనమిస్తూ ఉన్నాడు. రాముడి గురించి, రామాయణం గురించి ప్రత్యేకంగా ఎవరికీ చెప్పాల్సిన అవసరం లేదు. అంతగా ఇమిడి ఉంది మన రాముని కథ, రామాయణం అనేది. ఎలా అంటే తండ్రి కొడుకులు కావచ్చు, ఇంట్లో ఒకరి ఒకరి సంబంధాలు కావచ్చు, ధార్మికంగా బయట బాహ్యంగా కూడా ప్రజలతో ఎలా ఉండాలనే రాజకీయాలు కావచ్చు, ఒక గురువుగారి దగ్గర శిష్యరికం కావచ్చు, ఇలా మానవాళి ఏ విధంగా జీవించాలో తను ఆచరించి మనల్ని ఒక పాఠంగా తను నటించి చూపించినటువంటి దివ్యావతారం రామావతారం. గతంలో చెప్పుకున్నట్టుగా జయ విజయులు సనక సనందనాదులని ఆపినందుకు గాను వారి శాపం వల్ల శాపగ్రస్తులై రెండో జన్మ కూడా ఈ రామాయణంలో రావణాసురుడిగా కుంభకర్ణుడిలాగా పుట్టడం జరిగింది. దానికోసమని రామచంద్ర స్వామి వారు అవతరించి లోకమంతా కూడా సస్యశ్యామంగా ఉండాలి అని చెప్పి తను ఆచరించి చూపించిన దివ్య అవతారం రామావతారం. అందరూ కూడా స్వామివారిని సేవించండి, తరించండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.